Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం సమ్మర్ కదండి, క్యారెట్ బీట్రూట్ తోటి పెరుగు పచ్చడి చేస్తున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. క్యారెట్ ఒక కప్పు తీసుకున్నాం, అలాగే బీట్రూట్ కూడా ఒక కప్పు తీసుకున్నాం. ఆనియన్స్ చూసారా, సన్నగా తరుక్కుని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంగువ, తాలింపు గింజలు, అల్లం చూసారా, అల్లం లైట్గా తురిమేసి ఆ స్పూన్లో పెట్టుకున్నాం, ఉప్పు, కొత్తిమీర, తర్వాత ఆయిల్, కొద్దిగా కరివేపాకు. తర్వాత చూడండి ముఖ్యమైనది ఏం కావాలి, పెరుగు. పెరుగు కూడా తీసుకుందాం. చేసేద్దామా క్యారెట్ బీట్రూట్ పెరుగు పచ్చడి. ఎండాకాలం కదా, చాలా మంచిదండి. పొయ్యి మీద పాన్ పెట్టుకున్నామండి, ఆయిల్ కూడా వేసుకున్నాము. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. తాలింపు గింజలు వేసేయండి. ఆయిల్ బాగా ఎక్కువ హీట్ అవ్వకూడదండి, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, కరివేపాకు, తర్వాత ఇంగువ. ఇప్పుడు పప్పు బీట్రూట్ ఉంది కదండి, బీట్రూట్ వేసేయండి. తర్వాత క్యారెట్, బాగా ఉడకాలండి. తర్వాత ఉప్పు చూసుకోండి, మొత్తం వేయకండి, కొద్దిగా ఉంచుకోండి. లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూసి చేసుకోండి. పెరుగు కూడా వేస్తున్నాం కదా, ఎండాకాలం చాలా బాగుంటుందండి. క్యారెట్ బీట్రూట్ మంచిగా ఉంటుంది కదా, హెల్దీ ఫుడ్. పెరుగేస్తున్నాము, ఎండాకాలం చల్లగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడంటే వంట ఇవన్నీ వచ్చినాయండి. ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడైతే కనుక రద్దు ఉండేదండి. ఆ రద్దు తీసుకొచ్చేసి గోతాలతోటి మధ్యలో రోకలు పెట్టి ఆ రద్దు దాంట్లో వేసి బాగా తొక్కేవాళ్ళు. తొక్కి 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 ఒక 5 రోటి పచ్చళ్ళు చేస్తే ఎంత ఉందో అంత తొక్కేవాళ్ళండి. మన అమ్మగారి మదర్స్ కానీ, అమ్మమ్మలు కానీ, నానమ్మలు కానీ. అలా తొక్కి తొక్కిన తర్వాత దాంట్లోంచి రోకలు తీసి ఒక కట్టె తీసుకొని ఆ కింద ఆ ఇనప దాని కింద ఒకటి హోల్ లాగా ఉండేది, దాంట్లో కట్టె పెట్టి వెలిగించేసి దాని మీద వంట చేసేవాళ్ళు. ఆ తర్వాత బొగ్గులు కుంపటి, ఒక కుంపటి బొగ్గులేసి దాని కింద కొబ్బరి పీచు పెట్టి వెలిగించి కింద ఇసుకలతో విసిరి చేస్తే ఏ పప్పుచారు చేయాలంటే కనీసం 5-6 గంటలు పట్టేదండి పప్పుచారు ఉడికేది. సో కొంత ఈ జనరేషన్కి కొంత అదొక చిన్న వెసులుబాటు అని చెప్పచ్చు.
అలాగే అలా అని చెప్పి రోటి పచ్చళ్ళు ఉన్నాయి, చక్కగా సాధ్యమైనంత వరకు వారానికి ఒకటి చేసిన రోటి పచ్చడే చేయండి. ఆ టేస్ట్ని మనం అనుభవించాము, మన పిల్లలు కూడా అనుభవించాలి కదా, దానికోసం నేను చెప్తాను అన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, మొత్తం చక్కగా మంచి కలర్లో వచ్చింది కదా.
అయిపోతుంది.
అలా 2 మినిట్స్ కలిపేసేసుకొని చక్కగా ఫ్రై అవుద్దండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, చూసారు కదా ఆ పొజిషన్, ఇంకొక 1 మినిట్ ఉంచేసేసి ఇక ఆపేసేయండి. పొయ్యి పూర్తిగా ఆపేయాలి. అలాగే ఇది కూడా అంటే ఈ క్యారెట్ బీట్రూట్ ఇదంతా కూడా పూర్తిగా చల్లారాలండి. కొద్దిగా అలా పట్టుకుంటే బాగా మెత్తగా అయిపోవాలి. అలా రెడీ అయిపోయింది. ఇంకా చల్లారి పెట్టుకుందాం. చల్లారిపోయిందండి. ఇప్పుడు పెరుగుని కలిపేసుకుందాం. ముందుగా ఏం చేస్తారంటే ఆనియన్స్ వేసేయండి. సన్నగా తరుక్కున్నాం కదా ఆనియన్స్, Carrot beetroot Perugu Pachadi బాగా కలిపేయండి. తర్వాత కొత్తిమీర, ఇప్పుడు పెరుగు. కాబట్టి కామెంట్ బాక్స్లో చాలామంది, అంటే ఎక్కువ మంది కాదు, ఒకళ్ళిద్దరు ఫోన్ నెంబర్లు ఇస్తున్నారు. దయచేసి అలా ఇవ్వకండి, ఆడపిల్లలు అయితే కొద్దిగా ఇబ్బంది పడతారు, దయచేసి అలా ఇవ్వకండి. డిస్క్రిప్షన్లో మెయిల్ ఉందండి. అలా పెరుగు కలిపేసుకోండి. చూసారా ఎంత బాగుందో. అల్లం కూడా వేసాము, Carrot Beetroot పెరుగు. పెరుగు తీయగా ఉండాలండి, టేస్ట్ చేసుకుని వాడండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ముందు టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో చూడండి, అది ఇంపార్టెంట్. ఉప్పు వల్లే కదా, ఉప్పు కారాల వల్లే కదా ఎక్కువ గొడవలు వచ్చేది. దాని విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. బాగా కలిపిన తర్వాత టేస్ట్ చూడండి. కొద్దిగా నేనే చూస్తాను మీకోసం. ఓకే అండి, నైస్, సూపర్ సూపర్ టేస్ట్. మా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట వస్తుంది, గంట కూడా ప్రెస్ చేసినప్పుడే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళందరికీ ఈ పెరుగు పచ్చడి, ఈ క్యారెట్ పెరుగు పచ్చడి గురించి చెప్పండి. Thank you. Me 64 Arts.